ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా, ఓటంటే 2000 నోటు కాదురా, ఓటంటే సీపు నికరు మందు కాదురా. నీ ఓటే రాజ్యమేలే సీటయిందిరా, నీ ఓటే రాజ్యమేలే సీటయిందిరా, దాన్ని అమ్ముకుంటే నీ బ్రతుకు ఆగమైద్దిరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా, ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే సీపు నికరు మందు కాదురా. వెనకటి కాలంలో ఓట్లు రాజులకే ఉండెనంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బ్రతికేనంట. ఆ చీకటి యుగములోన అంబేద్కర్ పుట్టెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట. బానిస బతుకెన్నాళ్ళని బ్రతుకంతా పోరాడి, బానిస బ్రతుకెన్నాళ్ళని బ్రతుకంతా పోరాడి, ఓటు హక్కు మనలకిచ్చి స్వతంత్రులను చేసెరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా, ఓటంటే 2000 నోటు కాదురా, ఓటంటే సీపు నికరు మందు కాదురా. నీ ఓటే రాజ్యమేలే సీటయిందిరా, నీ ఓటే రాజ్యమేలే సీటయిందిరా, దాన్ని అమ్ముకుంటే నీ బ్రతుకు ఆగమౌదిరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా, ఓటంటే 2000 నోటు కాదురా, ఓటంటే సీపు నికరు మందు కాదురా. నీ ఓటే ఎమ్మెల్యే మంత్రైంది చూడరా, నీ ఓటే ఎంపీ ప్రధానమంత్రి ఆయరా, నీ ఓటే ఎంపీ ప్రధానమంత్రి ఆయరా, నీ ఓటే చట్టాలు శాసనాలు చేసెరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా. గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటేరా, గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటేరా, ఆ బంగ్లాలున్న రాణి ఓటుకు తేడా లేదురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా, ఓటంటే 2000 నోటు కాదురా, ఓటంటే సీపు.